ఒక్కొక్కసారి రాజకీయ వ్యూహకర్తలు జ్యోతిష్యుల్లా మారిపోతూ ఉంటారు. మొన్నటి వరకు 2019 ఎన్నికలకు ముందు వరకు ప్రశాంత్ కిషోర్ రాజకీయ వ్యూహకర్త, ఇప్పుడు Jagan పాలిట ఆయన జ్యోతిష్యుడు, రాజకీయ జ్యోతిష్యుడు. ఇప్పుడు భవిష్యత్తు చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో గెలవడు ఈసారి అనేది. అంటే సాధారణంగా అతి సర్వసాధారణంగా ఉండే యాంటీ ఇంకంబెన్సీ వల్ల జగన్మోహన్ రెడ్డి ఓడిపోతారని చెప్తున్నారా? లేదు అంటే ఆయన మాటల ప్రకారం ఎక్కువ పథకాలు ఇచ్చేసి ఎక్కువ ఉచితాలు ఇచ్చేసిన వాళ్ళు ఎక్కువ కాలం నిలబడరు, ఖచ్చితంగా ఓటమి పాలవుతారు అని చెప్పడం వెనక మరి 2019 ముందు ఆయనే కదా వ్యూహకర్త, ఆ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళ టీమే కదా, ఐప్యాక్ టీమే కదా. ఇప్పుడు ఆయన తప్పుకున్నారనో లేదంటే తెలుగుదేశం పార్టీ తరపున మాట్లాడుతున్నారో ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఆ వ్యూహాలు అప్పుడు వాళ్ళ కూర్చొని రూపొందించిన నవరత్నాలు అవే మంచిది కాదు అనుకుంటే, అంటే జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఒక 5 ఏళ్ళు మాత్రమే అధికారంలో ఉండాలి, 5 ఏళ్లే రాష్ట్రంలో పరిపాలించాలని చెప్పి అప్పట్లో ఆ వ్యూహాలు రచించారా? అప్పట్లో కేవలం 5 ఏళ్ళు గెలుపు కోసమే ఆ నవరత్నాలు లేదంటే ఆ పింఛన్ల పథకాలు ఇవన్నీ కూర్చొని రూపుదిద్దించారా అప్పట్లో ప్రశాంత్ కిషోర్ గారు? లేదా 2019 గెలుపుకి ప్రశాంత్ కిషోర్కి అసలు సంబంధం లేదా? ఆయన చేసిన సర్వేలకి ఆయన గెలుపుకి అసలు సంబంధం లేదా? అలాంటప్పుడు సంబంధం లేదు అనుకుంటే ఇప్పుడు గెలుస్తారా ఓడతారా అనేది కూడా ఆయన సంబంధం లేదు, ఆయన మాట నమ్మాల్సిన అవసరం లేదు. లేదు తన వల్లే గెలిచారు 2019లో, ఆయన ఇచ్చిన రిపోర్ట్ల వల్లే ఈ సంక్షేమ పథకాల ఏర్పాట్లో నవరత్నాల ఏర్పాట్లో ఆయన బాగా ఉంది అనుకుంటే కుట్ర పన్ని 5 ఏళ్లకే జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలో ఉంచేలాగా అటువంటి కుట్రతో అటువంటి వ్యూహాలు రచించారని అనుకోలేము. ఈ రెండిట్లో ఏదో ఒకటి నిజం. ఇప్పుడు మాత్రం అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి పాలవుతారు, గెలవరు అంటే ఆయన ఏ ఇంటికి అన్యాయం జరిగింది ఆయన వల్ల, ఏ సంక్షేమం ఎవరికి అందలేదు, ఎంతమంది రోడ్డున పడ్డారు, ఎంతమంది సంక్షేమ పథకాలు అందక అర్హులైన వాళ్ళు అనర్హులుగా మిగిలారు, ఈ లెక్కలన్నీ తీసి బయటపెట్టి ఎంత అన్యాయం చేశాడు, ఎంతమందికి ఇల్లు ఇస్తారని ఎంతమందికి ఇచ్చారు, ఇంకా ఎంతమందికి ఇవ్వలేదు, ఈ లెక్కలు బయటపెట్టి దీనివల్ల వ్యతిరేకత బాగా పెరిగిపోయింది, గెలవరంటే ఎవరైనా నమ్ముతారు. అంతే తప్ప అదేం చెప్పకుండా యాంటీ ఇంకంబెన్సీ అంతే, పథకాలు ఎక్కువ ఇచ్చేస్తే ఓడిపోతారు, ఉచితాలు ఎక్కువ ఇచ్చేస్తే ఓడిపోతారు. ఏమో నిజమే, ఆయన మహా పెద్ద వ్యూహకర్త కాబట్టి ఓడిపోవచ్చేమో. రేపొద్దున్న 2029లో మళ్ళీ ఇవే పథకాలు కోరుకుని అప్పుడు పర్మనెంట్గా శాశ్వతంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేస్తారేమో. కాకపోతే ఏం జరగాలన్నా ఏది జరుగుద్దో ఏంటో అనేది ఇంకా ప్రజల చేతుల్లో ఉండాలి, ప్రజలు డిసైడ్ చేయాలి. కాకపోతే ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ చెబుతున్న జ్యోతిష్యం వర్కౌట్ వద్దులే చూద్దాం.